హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరూ బాగుండాలని, బాగున్నారని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంటికాడైతే వర్క్ స్టార్ట్ అయింది. నేను అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పాను కదా. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడైతే ఒక 2 డేస్ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర కరెంట్ పోల్ తీసేశారు, కరెంట్ కూడా లేదు. ఎండలు ఎంత హెవీగా ఉన్నాయంటే ఇక్కడ పాకాల్లో, అంటే పాకాల చిత్తూరుకి ఇట్లా అట్లా తిరుపతికి దగ్గరగా ఉంటుందన్నమాట. సో మాది తగ్గుగా అంటే రాంగ రాంగ మేము వెళ్ళే కొద్దీ కొంచెం డౌన్ అనమాట మా ఊర్లో ఉంది. సో అందువల్ల ఎక్కువ వేడి, ఎండలు కూడా ఎక్కువ మండిపోతున్నాయి అనమాట, అస్సలు భరించలేనంత ఎండలు. సో అందుకని చెప్పేసి పాప ఇంకా ఎండకి దానికి నిద్రపోదు, ఇంట్లో ఉంటే పూలంతా తీసేస్తారు కదా అని చెప్పి అక్క వాళ్ళ ఇంట్లో ఒక 2 డేస్ ఏమో ఉన్నాను. ఆ బ్లాగ్స్ కూడా నేను మీతో షేర్ చేశాను అనుకుంటా, వీలైనంత వరకు నాకు ఎంత వీలైతే అంత వీడియో తీసి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వచ్చామన్నమాట. కొంచెం ఒక 2 డేస్ అలా గ్యాప్ ఇచ్చారనమాట వర్క్ చేయటానికి, ఎందుకో. సో అందుకని చెప్పి ఇంటికైతే వచ్చాము. ఇంకా వర్క్ అనేది నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు నేను ఈరోజు జరిగిన వర్క్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంటికైతే ఈవినింగ్ వచ్చాను. ఇంకా వచ్చే కొందికి ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేసి పెట్టేశారనమాట, వంట అది చేసి పెట్టేసి తినేసి అంతని. ఇంకా మార్నింగ్ అయితే లేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ మరుసటి రోజు. ఎర్లీ మార్నింగ్ అంటే మరీ అంత ఎర్లీ మార్నింగ్ ఏం కాదులేండి, ఒక 7, 7:30 అలా అనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా, సో హ్యాపీ. ఈరోజు స్కూల్ లేదనమాట. సో అందుకని చెప్పేసి అప్పుడు బ్లాగ్స్ అనేది ఇప్పుడు షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు నెట్ ప్రాబ్లం ఉంది అని చెప్పాను కదా. సో కొన్ని రోజులు పడుతుంది డైలీ బ్లాగ్స్ రావడానికి, ఆ తర్వాత కంటిన్యూస్గా డైలీ బ్లాగ్స్ అనేవి వస్తాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనమాట, కొంచెం ప్రాబ్లం ఉంది నెట్. చెప్పాలంటే చాలానే ఉందిలేండి, కొంచెమేం కాదు. అందువల్ల ఇంకా ఆ రోజైతే లేచి ఇంకా పిల్లలు కూడా పండుకొని ఉన్నారు. నేనైతే అప్పటికి లేచి ఇంటి ముందరంతా కడిగేసి నీట్గా ముగ్గు పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు సామాన్లు అంటే వాళ్ళు వాడుకునే కాలువ పనికి వాడుకునే సామాన్లన్నీ ఇక్కడ కొన్ని పెట్టేశాను అనమాట. ఇంటి ముందర గలీజ్గా అయిపోయి ఉంటే అవన్నీ తీసేసిన తర్వాత తీసేయమని చెప్తే ఇంకా నైట్ అన్నీ తీసుకెళ్ళిపోయారు. అందుకని మరుసటి రోజు మార్నింగ్ అంటే మరుసటి రోజు అనమాట ఇది నీట్గా కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో దీపం పెట్టాలి కాబట్టి కడిగి ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ అంతా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకోవడానికని పసుపు కుంకుమ తీసుకొచ్చాను. అండ్ ఈ లోపు వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి 8 అనమాట. 8కే వాళ్ళు స్టార్ట్ చేసారు, అంటే 7:30కే స్టార్ట్ చేస్తున్నారు నేను వచ్చే వాళ్ళకి. ఇంకా వాళ్ళు చూసారనమాట నేను కడిగింది. సో సిస్టర్ ప్లీజ్ కొంచెం వాటర్ వేయద్దండి, వాళ్ళు హిందీ వాళ్ళు అనమాట, వాళ్ళకి మన తెలుగు అర్థం కాదు. వాళ్ళు చెప్తుంటే కొంచెం కొంచెం అర్థమవుతుంది కదా, ఇంత చదువుకున్నాం కాబట్టి ఏదో కొంచెం కొంచెం హిందీ చదివాం కాబట్టి సబ్జెక్ట్ అలా కొంచెం కొంచెం తెలుస్తుంది అనమాట. సో నాకు అర్థమైంది కాబట్టి నేను ఇక్కడ నుంచి కడగనులేండి, ఇదే లాస్ట్ అని చెప్పాను. ఎందుకంటే కాలువలో మీరు చూసుకున్నట్లయితే నీళ్ళు హెవీగా వస్తున్నాయండి. సో వాళ్ళు అంత హెవీగా నీళ్ళు వస్తుంటే పని ఎట్లా చేస్తారు. సో అందుకని చెప్పేసి మా ఆయన ఇంక ఇక్కడ ఉండద్దు, సో పాపకి స్కూల్ అయిపోయేంత వరకు నువ్వు అదే వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, సో అక్కడ ఉండి స్కూల్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి అన్నారు. దగ్గర దగ్గర స్కూల్లో ఉన్నప్పటికీ అప్పటికి ఒక 10 డేస్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళండి అంటే మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి అంటే ఇంకా ఆల్రెడీ ఎలాగో 2 రోజులు అక్కడ ఉండి వచ్చాను. ఇంకా 2-3 డేస్ ఏమో ఇక్కడ ఉన్నాను. ఇంకా సరేలే స్కూల్ వెళ్ళిపోయేంత వరకు ఉండి ఆ తర్వాత మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు మీ అమ్మ వాళ్ళ ఊరికి. ఆ తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత వద్దు, నీళ్ళు అస్సలు యూజ్ చేసుకోవటానికి లేదు, వాష్రూమ్ అయితే ఇంకా అస్సలే లేదనమాట. ఎందుకంటే కాలువ పక్కనే మా ఇల్లు ఉంది కాబట్టి అస్సలు కుదరదు. సో అందుకని చెప్పేసి ఇంకా అంతా చేసి టిఫిన్ గిఫిన్ చేసి తినేసి ఇంకా అన్నీ కడిగి పెట్టేసుకొని అన్నీ సర్దేసుకొని కావాల్సిన గుడ్డలన్నీ, కొన్ని కూరగాయలు కొంచెం ఇంట్లో ఏవేవైతే తొందరగా పాడైపోయే ఉంటాయో తినేవి అలాంటివి, సో అవన్నీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. దగ్గర దగ్గర మేము అన్నీ సర్దుకొని బయలుదేరి వచ్చే వాళ్ళకి 2:30 అలా అయిపోయిందిలేండి. మేము వచ్చే వాళ్ళకి ఇంకా అక్క భోజనం అంతా చేసి పెట్టేసింది. ఇంకా తినేది బ్యాలెన్స్ ఉండదు. మేము వచ్చే కొందికి ఆటో నిండా వేసుకొచ్చామన్నమాట సామాన్లు అయితేని. ఏమ్మా సంసారం మొత్తం వేసుకొని వచ్చినట్టున్నారే అని అడిగారు అనమాట మా వాళ్ళు. అంటే కామెడీగా, సీరియస్గా కాదులేండి, నేను కూడా కామెడీగా చెప్తున్నాను. మేమైతే మా బావ వాళ్ళు మేము కలిసి ఉండడం ఇన్ని రోజులు ఇదే అనమాట. ఫస్ట్ దగ్గర దగ్గర 1 month 1.5 month దాకా కలిసే ఉన్నాము. కాకపోతే నేను ప్రతిరోజు వీడియోస్ అయితే తీసుకోలేదు, బ్లాగ్స్ అయితే షేర్ చేసుకోలేదు. వాళ్ళతో గడపడానికే టైం ఎక్కువ స్పెండ్ చేశాను అనమాట. ఎందుకంటే నా పెళ్ళైన ఇన్నేళ్లలో అంటే 8 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతూ ఉంది దగ్గర దగ్గర. ఈ మంత్ ఆగస్ట్ వస్తే 9 పెట్టేస్తుంది అనమాట ఈ ఇయర్. సో ఇన్ని సంవత్సరాల్లోనూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడూ ఉండిందిలే అనమాట. అసలు ఒక నైట్ స్పెండ్ చేసిన రోజు కూడా ఉండదు. అట్లాంటిది ఇన్ని రోజులు ఉండాలంటే ఇంకా పిల్లలతోనూ అక్కతోనూ బావతోనూ చాలా సరదాగా హ్యాపీగా ఉండిపోయామన్నమాట. అలాగా అంటే బాగా మంచిగా చూసుకుంటారు, పిల్లల్ని బాగా చూసుకుంటారు, నన్ను బాగా చూసుకుంటారు, మా ఆయన్ని బాగా చూసుకుంటారు, మా ఫ్యామిలీ అంతా బాగా చూసుకుంటారు అనమాట. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నేను ఎలా ఉంటాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అలాగే ఉంటారు. అంటే నా దగ్గరకు వస్తే నేను ఇంతకన్నా తక్కువగా చూసుకుంటానేమో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం చాలా బాగా చూసుకుంటారు. ఇంకా మా బావ అయితే ఇంకా మరి అని అనమాట, తిను, లెయ్యి, కడుగు ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఒక్క పని చేయనీరు. అలా అక్క బావ ఇద్దరు ఒక్క పని కూడా చేయనిరు. పిల్లలు కూడా నువ్వు వద్దులే పిన్ని మేము చేసుకుంటాం, నువ్వు పాపను ఎత్తుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత రోజు రెస్టే అనమాట. పాపను కూడా ఎత్తుకునే పని లేదు. ఆకలి అయితే పాలు ఇచ్చేది ఒక్కటిదా నా పని. మిగిలిన ఇంట్లో పని అంతా వాళ్ళే చేసుకునేవాళ్ళు. అట్టా పని చేయకుండా ఉండి ఉండి ఒక 15 డేస్ అలా ఉండిపోయి మెంటల్ వచ్చేసింది, అర్థం కాకుండా ఏం పని చేయకుండా. అట్లా ఏదో చిన్న చిన్న పనులన్నా చేద్దామంటే కూడా చేయనీరు వాళ్ళు. సో అలాగనమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ ఎంత హెవీ ఎండ అంటే ఇంక అస్సలు మీరు ఊహించలేరు అనమాట, అంత హెవీ ఎండగా ఉండింది. ఆ తర్వాత ఈవినింగ్ ఒక 5 కల్లా ఏమో, 5కు 5:30 కల్లా వాన అయితే స్టార్ట్ అయిందనమాట. ఫుల్గా దుమ్ము దులిపేసింది అసలు, అంత ఎక్కువ పడింది వాన. అంటే వేడి అంతా తగ్గేంత వాన పడింది. మరీ చెరువుల్లోకి నీళ్ళు వచ్చేసి అన్ని 2-3 పదునులు వాన అట్టేం లేదు, ఒక పదును కూడా పడలేదు. కానీ ఓకే మాకు వేడి తగ్గింది అన్నట్టుగా అయితే పడింది అనమాట వర్షం పడుతూ ఉంటే. ఇంకా మా బావ వాళ్ళు అయితే బయటకు వెళ్ళారు వాన రాకముందే. పూజ అయితే ఏడుస్తుంది అనమాట, నేను వస్తానని తీసుకెళ్ళానని. మా బావ వాళ్ళ చిన్న కూతురు, తర్వాత అక్షయ ముగ్గురు వెళ్ళారు. బయలుదేరుతున్నారనమాట.
లేదులేండి వెళ్ళిపోయారు, వాన రాకముందే వెళ్ళిపోయారు. కావాల్సినవన్నీ తీసుకొని వస్తాం, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి అంటే మేము ఆల్రెడీ తెచ్చుకున్నాం అనమాట. సో అన్నీ చేసుకున్నారా. ఇంకా నాకు వాటర్ మెలన్ అంటే బాగా ఇష్టం. మా ఇంట్లో ఎక్కువ వాటర్ మెలన్ తినాలంటే కూడా నేనే తింటా. మా బావకి నాకంటే ఇష్టం అని చెప్పేసి ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు తీసుకొచ్చి పెట్టారండి. ఇప్పుడు కూడాను పర్టికులర్గా వాన వచ్చినప్పుడు ఎందుకు మేము రాలేకపోయాము అనేది ఆయన పర్టికులర్గా నాకు చెప్తూ ఉన్నారనమాట. వాన రాకముందు అన్నీ కొనుక్కునేసినాము, వచ్చేద్దామని బయలుదేరేటప్పుడు వాటర్ మిలన్ గుర్తొచ్చింది, నీకు బాగా ఇష్టం కదా అని చెప్పేసి తీసుకుందామని ఇలా వెళ్ళామో లేదో అలా వర్షం వచ్చి ఫుల్గా ఇలా ముద్దయిపోయాము, తడిసిపోయాము. నీ వాటర్ మిలన్ వల్లే నీ వల్లే తడిసిపోయాము అని చెప్పారు. నాకైతే చాలా సంతోషం. ఇంత ప్రేమ ఎక్కడైనా ఎక్స్పెక్ట్ చేస్తామో చెప్పండి. బావ అంటే అంత ప్రేమప్ప నా మీద అన్నానమాట. బావ కూడా చాలా చెప్పాను కదండి, వాళ్ళ పిల్లలతో సమానంగా చూసుకుంటారు మమ్మల్ని. సో అట్లా అనమాట. ఇంకా వాళ్ళు తీసుకొని వచ్చారా, ఇంకా అప్పటికప్పుడే కోస్తుంది. అంత ప్రేమగా తెచ్చినప్పుడు కోయాలి కదా, కానీ కోయలేదు లేండి, వర్షం పడుతుంది. అందులో నాకు ఇప్పుడు పాపకి 7 months కదా, వద్దు ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపు బాగా ఎండ వచ్చినప్పుడు కావాలంటే తిందువు, కాబట్టి ఇప్పుడు వద్దులే అని చెప్పేశారు. అయితే సరేలే అని చెప్పాను. చూడండి వీళ్ళు వానకి బాగా తడిసిపోయి వచ్చారా. మా బావ మరి పర్టికులర్గా చెప్తున్నారు అనమాట, నీ వల్లే తడిసిపోయాము, నీ వల్లే తడిసిపోయాము అని. నాకు ఎంత సంతోషంగా ఉందో అని కూడా చెప్పాను. అంటే అదొక హ్యాపీ అనమాట. అబ్బా నీకోసమే వెళ్ళాము, ఇలా చేసాము, ఇలా అయింది అంటే ఎంత హ్యాపీ చెప్పండి, ఎంత ప్రేమ ఉంటే అలా అనిపిస్తుంది అనమాట నాకు. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించింది, మీ బావ వాళ్ళు కూడా ఇలా చూసుకుంటున్నారు ఎవరైనా ఉన్నారు అంటే కామెంట్ చేయండి. అబ్బా నన్ను మాత్రం చాలా బాగా చూసుకుంటారు, నా పిల్లల్ని ఇంకా బాగా చూసుకుంటారు. సో అలా అంటే ఎప్పుడూ అంత రెస్పెక్ట్ అనమాట. అంటే వాళ్ళ గౌరవం అలాగే ఉంటుంది, ఎప్పటికీ తగ్గిపోదు. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంక వీళ్ళన్నీ తీసుకొని వచ్చారు కదా. ఆ తర్వాత కొంచెం సేపు తర్వాత వీళ్ళందరూ బాగా పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా మేము ఇంటి నుంచి కొన్ని అంటే ఇన్ని రోజులు ఉంటాం కదా, ఆ రోజు వేరే సోమవారం అనమాట, ముందు రోజు, ఇది మంగళవారం వెళ్ళాము. కూరగాయలన్నీ మా ఆయన ఫుల్గా తీసుకొని వచ్చేసారు అనమాట. ఇంకా అవన్నీ ఎలాగో వేస్ట్ అయిపోయి మేము వచ్చే వాళ్ళకి ఆ కాలువ అంతా రెడీ అయ్యేందుకే దగ్గర దగ్గర ఒక 2 months 1.5 month వరకు పట్టిపోతుంది అని చెప్పేసరికి ఇంక ఇవన్నీ ఉంటే కూడా పాడైపోతాయి, వేస్ట్ అయిపోతాయి, ఎందుకు అందరం వెళ్తున్నాం కదా, ఇంకా మా ఆయన కూడా భోజనానికి ఇక్కడే వస్తారు, వేస్ట్ అయిపోతాయి ఎందుకు అని చెప్పి మొత్తం ఏవేవైతే వేస్ట్ అయిపోతాయి అంటే తొందరగా పాడైపోతాయో అవన్నీ తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రిడ్జ్లో మొత్తం ఖాళీగానే ఉండింది, ఎందుకంటే నిన్న వాళ్ళకి వర్క్ ఉన్నింది కాబట్టి వెళ్ళలేదు సంతకి. సో అందుకని చెప్పేసి మా ఊర్లో కూడా సోమవారమే సంత, పుంగనూరులో కూడా సోమవారమే సంత. మొత్తం ఇవన్నీ పెట్టే వాళ్ళకి మా ఫ్రిడ్జ్ అంతా నిండిపోయింది అనమాట అక్క వాళ్ళ ఇంట్లో. ఇంకా అందరం కలిసి తినేసి భోంచేసి పనుకున్నాము. పూలైతే చూపించాను కదా, ఆ రోజు ఇన్ని పూలైతే పూసాయండి మొక్కలు. అందరూ పనుకునే తర్వాత టైం వచ్చి ఇప్పుడు 11 అలా అవుతుంది. ఈ టైంలో ఆవు వచ్చిందనమాట. మా బావ మేల్కొని ఉన్నారు, ఆయనకి నైట్లో ఎక్కువ టైం నిద్ర పట్టదు అనమాట, అంటే అలవాటు అయిపోయింది ఆయనకి. 10, 11 కల్లా పనుకొని మార్నింగ్ 5కి 6 అలా లేస్తూ ఉంటారు.
అలాగా. సో అందుకని చెప్పేసి ఆ టైంలో మేల్కొని ఉంటే ఆవు వస్తుంది. ఇది ప్రతిరోజు వస్తుందంట అక్క వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడంతా ఇలా ఏదో ఒకటి మేత పెడుతూ ఉంటారు. ఇది ఇంత నైట్లో వచ్చినప్పుడు నేను మేల్కొని ఉన్నాను ఫస్ట్, అంటే కొంచెం కొత్త కదా, నిద్ర రాలేదని చెప్పేసి ఓకే పెడుతున్నారనమాట. చాలా బాగా అనిపించింది, ఇంత మంచి బుద్ధి అబ్బా అనుకున్నాను. ఆయన ఎప్పుడు మంచి బుద్ధే, కాకపోతే నాకు అర్థం అవటానికి లేట్ అయింది. సో మొత్తానికి ఇది ఇదనమాట బ్లాగు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.